Because of ఏదో డిస్కషన్ జరుగుతుంది, మిమ్మల్ని అందరినీ వెయిట్ చేయించినందుకు సారీ.
Good evening to one and all. ఈరోజు ఇంత షార్ట్ నోటీస్లో మీ అందరూ ఇప్పుడు ఈ మీటింగ్ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలండి. అండ్
మరి ఒకటి నుంచి మిగతా ఫ్యాన్స్ వన్ ఉంది, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది.
ఇప్పుడు మనందరికీ తెలిసిందే, ఈ రానున్న శనివారం 13వ తారీఖు ఈ సంవత్సరంలోని మూడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తుంది. As per the directions of Honourable Supreme Court, NALSA directions ప్రకారంగా, మన స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ గారి డైరెక్షన్స్ ప్రకారంగా మన ఈ జిల్లా కోర్టు ఆధ్వర్యంలో కూడా, అలాగే మన మెట్పల్లి కోర్టులోను ధర్మపురి కోర్టులో కూడా ఈ లోక్ అదాలత్ నిర్వహించబడుతుందండి. సో మిమ్మల్ని అందరినీ ఇక్కడికి సమావేశపరచడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, last time, before last time కూడా మీ అందరి సహకారం వల్ల మన జిల్లాలో ఎన్నో కేసులు పరిష్కారం అయ్యాయి. ఎందుకంటే మీడియా నుంచి అందరూ తెలుసుకొని ఇలాంటిది ఒకటి జరుగుతుంది అని చెప్పి వాళ్ళ వాళ్ళ కేసులు ఏవైతే ఉన్నాయో సామరస్యంగా ఇక్కడికి వచ్చి కోర్టు ముందుకు వచ్చి పరిష్కరించుకొని వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ 13వ తారీఖు రోజు కూడా ఈ జాతీయ లోక్ అదాలత్ ఉంది అని చెప్పి మీ ద్వారా అందరికీ ground level, grass root level, village level, mandal అందరికీ తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ అభ్యర్థించడానికి ఇక్కడికి పిలవడం అయిందండి. ఎలాంటి కేసులు అవుతాయి అన్నది, ఏదైతే రాజీ దగ్గ క్రిమినల్ కేసులు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ కేసులు పరిష్కరింపబడతాయి, వాళ్ళు వాళ్ళు వచ్చి మాట్లాడుకుని చేసుకుంటే. అలా ఎలాంటి సివిల్ దావా అయినా సరే అవి కూడా కాంప్రమైజ్ కావచ్చు. సో ఈ రెండు విషయాల్ని మీరు కాన్సన్ట్రేట్ చేసి దీన్ని హైలైట్ చేస్తూ ఈ మీడియాలో ప్రచురించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందుకని మిమ్మల్ని మీ ద్వారా ఈ పర్టికులర్ ఇక్కడ జరుగుతుంది, ఈ లోక్ అదాలత్ జరుగుతుంది అని మీ ద్వారా అందరికీ తెలియజేయపరచడానికి మిమ్మల్ని ఇక్కడికి రిక్వెస్ట్ చేశాను. అందరూ మీ అందరి షార్ట్ నోటీస్లో ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు
Principal district session judge madam, my Kukatpally legal secretary, మరి ఇక్కడ విచ్చేసిన ఆల్ విలేకరులు నాకు నమస్కారాలు. మరి చాలా మంచి విషయము, మిమ్మల్ని చూస్తూ ఉంటే మాకు సంతోషంగా ఉంది. మరి మేము వచ్చే లోక్ అదాలత్లో వచ్చేసి అన్ని కేసులు, ఏ కోర్టులో ఉన్న కేసులు, ఆస్తి తగాదా కానీ, భూ తగాదా కానీ, క్రిమినల్ కేసెస్ కానీ, ఎలాంటి కేసెస్ ఉన్నా సత్వరం ద్వారా న్యాయం చేసుకోవాలని చెప్పేసి మీరందరూ మంచి హృదయంతో, ఎందుకంటే మేము జడ్జీల విషయాలన్నీ మీరు బాగా పబ్లిష్ చేస్తే, ఎందుకంటే ఎంతోమందికి మీరు చెప్పే విషయాలన్నీ చాలా అందరికీ తెలుస్తాయి కాబట్టి వాళ్ళు వచ్చి క్లయింట్ వచ్చి సత్వ వాళ్ళ యొక్క సమస్యలు వచ్చేసి కోర్టులో వచ్చేసి ఎన్నో కోర్టులో పెండింగ్ ఉన్న కేసులు, ఎందుకంటే ఆస్తి తగాదాలు కావచ్చు, మరి భాగ పరిష్కారాలు కావచ్చు, క్రిమినల్ కేసు కావచ్చు, చెక్ బౌన్స్ కేసు కావచ్చు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసు కావచ్చు, ఎన్ని కేసెస్ కూడా అన్ని కేసెస్ కూడా మీరు మా విషయాలన్నీ చక్కగా మీరందరూ పబ్లిష్ చేస్తే అన్ని వాళ్ళ క్లయింట్లు తెలుసుకొని అందరూ సత్వం ద్వారా న్యాయం చేసుకుంటారని తెలియజేస్తూ అవకాశం కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you. Thank you so much.
ఈ రోజున ఇక్కడ విచ్చేసినటువంటి మొత్తం విలేకరులందరికీ కూడా ముఖ్యంగా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండ్ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు. మీ ఈ ప్రతిసారి జరిగినట్టు ఈసారి కూడా జాతీయ లోక్ అదాలత్ అనేది సెప్టెంబర్ 13 జరగబోతుంది. ఇది నేషనల్ వైడ్గా జరుగుతుంది కాబట్టి మన జగిత్యాల యూనిట్లో కూడా జరగబోతుంది. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో ప్రతిసారి చెప్పినట్టే మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుని కక్షిదారులు అందరూ కూడా లబ్ధి చెందాలనే ఉద్దేశంతోనే మేము అందరినీ కూడా మీరు ప్రజల చేరువలోకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళగలుగుతారు, మంచిగా తీసుకెళ్తారనే ఉద్దేశంతో మేము మీ యొక్క హెల్ప్ కూడా మాకు ఈ యొక్క సోషల్ మీడియా యొక్క హెల్ప్ కూడా కావాలి కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మీరు కృషి చేస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మొట్టమొదటి ఏంటంటే మేము ఇక్కడ మొత్తం స్టేక్ హోల్డర్స్ అందరితోనూ కూడా ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ గురించి చెప్పడం, దాని యొక్క వినియోగించుకోమని చెప్పి చెప్పడం ఒక ఎత్తు అయితే కనుక మీరు విలేజ్ ప్రెస్ మీడియా, ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా దీన్ని ఇంకా మరింత అందరికీ తెలిసి ఈ విషయాన్ని మరీ అందరూ కూడా తెలుసుకునే విధంగా చేసి మొత్తం కూడా పబ్లిసిటీ అంటే ఈ విధంగా పబ్లిసిటీ ఇచ్చినట్లయితే ప్రజలందరిలోకి ఈ విషయాన్ని మనం కొంతవరకైనా తీసుకెళ్ళగలిగినట్లయితే చాలామంది కక్షిదారులు వాళ్ళకు ఉన్నటువంటి పెండింగ్ కేసులు కానీ, ప్రీ లిటిగేషన్ కేసులు కానీ ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ద్వారా వాళ్ళు పరిష్కరించుకుని వాళ్ళు లబ్ధి పొందుతారనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క ఆదేశాల మేరకు, అలాగే తదనుగుణంగా state legal services authority Hyderabad ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, executive chairman state legal services authority వారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము అందరం ఏంటంటే ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ అనేది జరపడం ఒక ఎత్తు అయితే మీరు అందరూ కూడా ప్రజలకు తెలిసేలాగా చేయండి. మీడియా ద్వారా కానీ రకరకాల మోడ్స్ ద్వారా మీరు చేయటం జరిగింది, మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకుని మేము మొత్తం అందరికీ తెలిసే విధంగా న్యూస్ పేపర్ ద్వారా తెలిసేటట్టుగా ఒకటి, సిటీ కేబుల్ ద్వారా తెలిసేటట్టుగా ఒకటి, అలాగే సినిమా హాల్స్ బిఫోర్ ఆ ఫిల్మ్ ఎగ్జిబిట్ చేసే ముందు ఒక అడ్వర్టైజ్మెంట్స్ పోస్ట్లో ప్రీ లిటిగేషన్ కేసెస్ ఏదైతే కోర్టు వరకు రాకుండా ప్రీ లిటిగేషన్ కేసెస్ కూడా వేసుకున్నట్లయితే ఇక్కడ ప్రీ లిటిగేషన్ కేసెస్ కూడా మొత్తం పరిష్కరించబడతాయి. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ విధంగా మీకు సంబంధించినటువంటి కేసులు ఏదైతే కోర్టులో పెండింగ్ ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఈ యొక్క డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ న్యాయ సేవా అధికార సంస్థ జగిత్యాల, ఎవరన్నా తెలియకపోతే కనుక కోర్టు ప్రెమిసెస్కి వచ్చి ఇక్కడ న్యాయ సేవా అధికార సంస్థ అనేది ఒకటి ఉంది. ఆ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీని సంప్రదిస్తే ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఏం చేయాలి, పిఎల్సీలో అయితే ఎక్కడ అప్లికేషన్ ఇవ్వాలి అన్నీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వబడతాయి. పెండింగ్ కేసులు ఉన్న వాళ్ళు అయితే కనుక మీ యొక్క కన్సర్న్ కౌన్సిల్ ద్వారా కోర్టుకి అప్రోచ్ అవ్వచ్చు. అలా వచ్చి కొన్ని కొన్ని కేసెస్లో రాలేని పక్షంలో ఏమైనా ఉన్నట్లయితే, కొన్ని కొన్ని ఎక్సెప్షన్ సర్కమ్స్టాన్సెస్ ఏమైనా ఉంటే కనుక వాళ్ళు ఎవరైతే కేసు ఫైల్ చేశారో వాళ్ళు వర్చువల్గా కూడా తీసుకుని వాళ్ళ ప్రజెన్స్ వర్చువల్గా రికార్డ్ చేసి కూడా చేసేటువంటి అవకాశం ఉన్నది. ఇన్ ఎక్సెప్షన్ సర్కమ్స్టాన్సెస్లో మట్టుకే వాళ్ళు ఏమైనా అనారోగ్య రీత్యా కానీ వేరే స్టేట్ వేరే కంట్రీలో ఉన్నా కానీ ఇటువంటి కేసెస్ కూడా వర్చువల్ ప్రజెన్స్ ద్వారా కూడా మేము చేయదలుచుకున్నాము. అది కూడా పర్మిసబుల్ కాబట్టి we are going to do that. కాబట్టి ఇది ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ యొక్క ప్రత్యేకతని ఇది ప్రజల్లో తీసుకెళ్ళి అందరూ కూడా మన యొక్క నేషనల్ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్గా మనం అందరం కూడా ఒక మీ యొక్క సమిష్టి కృషితోటి మీ యొక్క అందరి కోఆపరేషన్ తోటి మేము అది సాధించగలిగేలాగా మీరు కొంతవరకు మాకు సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Please kindly do this and kindly take it to the notice of the public about the importance of National Lok Adalat and what are the benefits they are going to get. అందుచేత ఈ వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోకుండా, ఇంకా మనీని కూడా వృధా చేసుకోకుండా ఈ యొక్క వాద్యానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టి కోఆపరేషన్ అందిస్తుంది. ఈ లోక్ అదాలత్ సక్సెస్ఫుల్గా మనం ముందుకు వెళ్ళాలని, సక్సెస్ఫుల్గా అవ్వాలని ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ నేషనల్ లోక్ అదాలత్ రోజునే కేసు వచ్చి పరిష్కరించుకోవాలేమో, 13వ తారీఖునే వెళ్ళాలేమో అనే అపోహ కూడా ఉంది. అది కాదు. మేము ప్రతిరోజు కూడా డైలీ లోక్ అదాలత్ అనేది కండక్ట్ అవుతుంది ప్రతి కోర్టులో కూడా. అందుచేత ఏ కోర్టు వైజ్గా జేసీజే కోర్టులో కానీ, సబ్ కోర్టులో కానీ, ఏడీజే కోర్టులో కానీ డైలీ లోక్ అదాలత్ అనేది ఉంటుంది. ఇవన్నీ కౌంట్ నేషనల్ లోక్ అదాలత్ డేలో కౌంట్ అవుతుంది. కాబట్టి they need not wait. 13వ తారీఖు వరకు వేచి ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఈ ముందే కూడా వాళ్ళ కేసులు పరిష్కరించుకుని వాళ్ళ యొక్క రైట్స్ సొలేస్ వాళ్ళు పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కోరుకుంటూ మీ యొక్క సపోర్ట్ని మరొకసారి అందించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క అందరూ కూడా మీరు చెప్పిన వెంటనే ప్రాంప్ట్గా వచ్చినందుకు very very thankful to all of you and I request you to extend your cooperation. Thank you so much.
Lok Adalat.
ఏం చేస్తారు కాంపౌండ్
మేము యాక్చువల్గా టార్గెట్ మేము ఈ మ్యాక్ట్ కేసులు కానీ, సివిల్ తగాదాలు కానీ, కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ కానీ, ఈ చెక్ బౌన్స్ కేసు కానీ ఇవన్నీ కూడా మేము ఎక్స్పెక్టేటివ్ ఏంటంటే 1400 1500 దాకా చేయాలి. కోర్టు పెండెన్సీని 1500 దాకా తగ్గించాలి. ఎస్టీసీలు అంటే ఎస్టీసీలు కాకుండా, ఎస్టీసీలు అంటే మనకి drunk and drive cases, traffic violations cases అవి కాకుండా కోర్టులో పెండెన్సీ అయితే ఖచ్చితంగా ఒక 1500 వరకు రీచ్ అవ్వాలనేది టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాము. We hope the best.
మీకు అట్లా మేడం, మనకి జగిత్యాల కేసెస్ ఎన్ని ఉన్నాయి?
Total pendency అయితే క్రిమినల్ కేసెస్ చూసినట్లయితే మొత్తం యూనిట్లో 8687 కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. Civil cases 8687 compoundable criminal cases are there in the entire Jagtial district. Civil cases 3000 overall total pendency. ఇది మనకి మొత్తం ఓవరాల్గా డిస్ట్రిక్ట్లో చూసుకున్నట్లయితే ఈ యొక్క కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ఇవి చూసినట్లయితే మనకి దగ్గర దగ్గర 4000 వరకు కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. మ్యాక్ట్ కేసెస్ 307 ఉన్నాయి. అలాగే మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ కూడా 369 ఉన్నాయి. టోటల్గా అన్ని కేటగిరీస్ కలిపితే 8687 ఏదైతే లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేయొచ్చో అవి 8687 కేసెస్ ఉన్నాయి. దీనిలో మేము ఈ యొక్క లోక్ అదాలత్ ఫిక్స్ చేసి ప్రీవియస్గా ఎస్టీసీలు అన్నీ కలిపి మనకు 2400 దాకా మనం రీచ్ అయ్యాము. ఆ యొక్క ఫిగర్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటే ఆ ఫిగర్ని ఓవర్కమ్ చేయాలి. ఈసారి మనం ఎస్టీసీలు అన్నీ కలిపి 3000 వరకు వెళ్ళాలి, 3000 దాకా అన్నా వెళ్ళాలి అనేది మా టార్గెట్. ఓవరాల్గా అన్ని రకాల కేసెస్ ఇంక్లూడింగ్ ఎస్టీసీలు పిఎల్సీలు కలిపి 3000 దాకా రీచ్ అవ్వాలనేది మా టార్గెట్. దీనిలో కనీసం 1400 నుంచి 1500 దాకా పెండింగ్ కేసెస్ తగ్గించాలనేది టార్గెట్. ఈ రెండు కూడా మీ యొక్క సహకారంతో మేము చేయగలమని అనుకుంటున్నాము. అందరి సహకారం కూడా దీనికి అందించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంకా ఏమైనా ఉందా? 18,000లో ఈ యొక్క compoundable criminal cases, MACT cases కొన్ని ఐడెంటిఫై చేసిన మటుకు ఏదైతే లోక్ అదాలత్ ఇప్పుడు వరకు 8687 total pendency of unit is nearly 18,000. 18,000లో 8687. ఇప్పుడు ఈ లోక్ అదాలత్కి మనం ఐడెంటిఫై చేసినటువంటి అన్ని కేటగిరీస్ ఆఫ్ కేసెస్ దీంట్లో ఇప్పుడు వరకు 1462 కేసుల్లో నోటీసులు సర్వ్ చేయడం జరిగింది.
ఈ 3 రోజుల్లో ఇంకా పోలీస్ వాళ్ళు మన ఎస్పీ గారి సహకారంతో, అలాగే ఉన్నటువంటి బార్ అసోసియేషన్ బార్ ప్రెసిడెంట్ గారు కానీ, బార్ అసోసియేషన్ అడ్వకేట్స్, ఇక్కడ ఉన్నటువంటి అందరు అడ్వకేట్స్ సహకారంతో కానీ, ఇక్కడ కోర్టు కానిస్టేబుల్స్, లైజనింగ్ ఆఫీసర్ సహకారంతో, అలాగే లిటిగెంట్స్ కక్షిదారుల సహకారంతో ఇంకా మిగతా కేసెస్లో కూడా నోటీసెస్ సర్వ్ చేసి ఒక 3000 దాకా మనం ఈసారి మనం రీచ్ అవ్వాలని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాం. Out of this 8,687 cases which are identified, total 6,000 3,000 అయితే టార్గెట్ ఫిక్స్ చేసుకుని నియర్లీ 3,000. ఈ 3,000లో కనీసం పెండింగ్ ఉన్నటువంటి కేసెస్ ఒక 1,500 దాకా తీసేయాలని. కాబట్టి ఈసారి కొంతవరకు మీ అందరి సహకారంతో చేయగలమని అనుకుంటున్నాం. And hope the best.